Welcome to Chakri bulls. Shri Lakshmi Chennakesava Swamy బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని యాడికిలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి ఎడ్ల జతలండి. కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణ దిన్న, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల జత. బోడిగిత్త అలాగే నల్లమల tiger heavy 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 competition జత. సీనియర్స్ విభాగంలోనే ఎక్కడికి వెళ్ళినా ఒకటి రెండు బహుమతులు సాధిస్తూ వస్తున్నటువంటి జత. మీరు చూస్తున్న గిత్త బోడి గిత్త అండి. ఈ గిత్త మహానందిలో ధీరాతో కలిసి హ్యాట్రిక్ విజయంలో పాలు పంచుకున్నటువంటి గిత్త గిత్త బోడి గిత్త. అలాగే మొన్న జరిగిన మహానంది కాంపిటీషన్లో రెండవ బహుమతి సాధించినటువంటి జత అండి ఈ జత. మంచి ప్రదర్శన ఇస్తాయి గిత్తలు ఎక్కడికి వెళ్ళినా. దీన్ని నల్లమల టైగర్ అంటారు. ఇది పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారి దగ్గర నుంచి రీసెంట్ గా కొనుగోలు చేయడం జరిగింది. అక్కడ నుంచి బోడిగిత్తతో జత కలిసిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి ప్రదర్శన ఇస్తున్నది గిత్త నల్లమల టైగర్ అండ్ బోడిగిత్త. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా యాడికిలో నిర్వహిస్తున్నటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగింది. అలాగే నిన్న కూడా సీనియర్స్ విభాగంలో పాల్గొని డైరెక్ట్ గా ఇక్కడికి రావడం జరిగిందండి. తిమ్మారెడ్డిపల్లి గ్రామం, కొరు కొమరవెల్లి మండలం, ప్రకాశం జిల్లాలో నిన్న జరిగిన సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించాయి. మహానంది నుంచి వరుసగా పందాలు ఆడుతూ వస్తున్నటువంటి జత అండి. మహానంది నుంచి ఇప్పటి వరకు మొత్తం నాలుగు పోటీల్లో పాల్గొంటే మహానందిలో సెకండ్, మిగిలిన అన్ని చోట్ల కూడా మొదటి బహుమతి సాధించాయి గిత్తలు నల్లమల టైగర్ అండ్ బోడి గిత్త. మంచి కాంపిటీషన్ జత. ఈరోజు మంచి ప్రదర్శన ఇచ్చి మంచి బహుమతి సాధించాలని చక్రీ బుల్స్ నుంచి కోరుకుందాం. Thank you.